రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి చతుర్దశి సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం సాధించాలన్న తపన అధికంగా కలిగి ఉంటారు. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vrushaba Rasi. రాజకీయ వర్గాలకు అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. కష్టానికి తగ్గ ఫలితం పొందుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. మిత్రుల నుండి ధనలాభం పొందుతారు. దూరపు ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలగజేస్తుంది. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. శత్రువులు సైతం మిత్రులుగా మారే పరిస్థితులు ఉన్నాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకున్నది సాధించే వరకు విశ్రమించరు. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. కర్కాటక రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. నూతన ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురై కొంత ఇబ్బంది పెడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిత్రుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సంఘంలో గౌరవం పొందుతారు. సింహరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏర్పడిన అవరోధాలు తొలగుతాయి. పనులు శ్రమాధికంతో పూర్తి చేస్తారు. ఆదాయాన్ని మించిన ఖర్చులను గ్రహస్థితి సూచిస్తుంది. కన్యా రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Tula Rasi. కొత్త పెట్టుబడులను పెద్ద మొత్తాల్లో పెడతారు. ఓ రకమైన ఆత్మన్యూన్యత భావాన్ని కలిగి ఉంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆటుపోట్లు ఎదురైనా అధిగమిస్తారు. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi.
ఎంత శ్రమ పడ్డా ఫలితం కష్టమే. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృశ్చిక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవతా ఆలయ సందర్శనం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. పట్టువిడుపు ధోరణి మంచిది. మిత్రులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు చేతికంది వస్తాయి. ముఖ్యమైన పనులు నెమ్మదిగా సాగుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. భూ వివాదాలు తీరి కొంత ఉపశమనం పొందుతారు. పాత బాకీలు వసూలవుతాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. విలువైన వస్తువులు సేకరిస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెట్టినా అధిగమిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ స్థాయి, పరపతి పెరుగుతుంది. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.